ప్రకాశం జిల్లా రాజకీయాలు సంచలనం అంటే సంచలనం మారినయి. కొందరు జీవితాలు భంగుపాటు జరిగిందనుకునే చెప్పుకోవచ్చు. భంగుపాట కాదు, ఆ చేతులారా చెడగొట్టారనే చెప్పవచ్చు. ఎందుకంటే మొన్నటిదాకా బాలినేని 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 వాసన్న వాసన్న అని ఒంగోలు మారుమోగిపోయింది. ఏదైతే వైసీపీ పార్టీ ఉన్నన్ని రోజులు, వైసీపీ పార్టీలో ఉన్నన్ని రోజులు, అదేవిధంగా ఆ వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీకి సంబంధించిన దామచర్ల జనార్దన్కి సవాలంటే సవాల్ ఇసిరారు. నీ అంతు తెలుస్తా, నిన్ను మామూలుగా వదలను అని అని సవాల్ ఇసిరారు. ఎందుకు ఇసిరారంటే గతంలో ఎలక్షన్ ఎలక్షన్స్ ప్రసారంలో తన కోడలు ప్రసారానికి వెళ్తే టీడీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు దాడి చేసి దాడికి దాడి చేసి ఆ మహిళని చూడకుండా దాడికి పాల్పడ్డారు. పాల్పడ్డప్పుడు బాలినేని శ్రీనివాస్ గారు తీవ్రమంటే తీవ్రమైన ఒకరు నీ అంతు చూస్తాని సవాలు ఇసిరారు. ఇసిరి ఇప్పుడు ఏకంగా సవాలు ఇసిరిని వాళ్ళ దగ్గరికే పోయి వాళ్ళ దగ్గర వాళ్ళ కింద బతు వాళ్ళ కింద బానిస చేసే వాళ్ళ కిందకే బాలినేని శ్రీనివాస్ వెళ్ళాడంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. నిజంగా వైసీపీ పార్టీలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రకాశం జిల్లాలో చాలా అంటే చాలా మంచి ఒపీనియన్ ఉంది, మంచి గ్రిప్ ఉందనే చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీలో ఉన్నన్ని రోజులు, వైసీపీ పార్టీలోంచి పక్కకు పోయిన కానించి అప్పుడే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆ బతుకు బయటపడిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బతుకు బయటపడిందని ఎందుకు చెప్తున్నా అంటే, జనసేన పార్టీలో జనసేన పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి అధికార ప్రతిని ప్రతినిధి ఎక్కడ, మంత్రి ఎక్కడ, వైసీపీ పార్టీ మంత్రి మాజీ మంత్రి ఎక్కడ, అధికార ప్రతినిధి ఎక్కడ. అధికార ప్రతినిధి పక్కన ఒక మహిళ పక్కన ఇలా చేతులు కట్టుకొని నిలబడి ఫోటో. ఇప్పుడు అంత దిగజారిపోయాడు. పైపెచ్చు గతంలో ఎవరి మీద అయితే సవాలు ఇసిరాలో సవాలే విష్ణు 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 విసిరిన వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళ దగ్గర బానిసత్వం చేస్తున్న వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ పక్కనే కూర్చుంటారు. ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఏదైతే దామచర్ల జ జనార్దన్ గారి ఫోటో, ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఫోటో జనసేన కార్యకర్తలు కొంతమంది ఫ్లెక్సీ పెట్టారు ఒంగోలు, ఏదైతే జనసేన పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా పెడితే టీడీపీ పార్టీ వాళ్ళు వచ్చి ఆ ఫ్లెక్సీని చింపేశారు. మీరెవర్రా మా అన్న ఫోటో పెట్టడానికి, బాలినేని శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి ఎవరు, మా అన్న ఫోటో ఎవరు వేయడానికి ఎవరు మీరు, మా అన్న బా జ దామచర్ల జనార్దన్ గారి ఫోటో వేయనే వేయకూడదు, అసలు మా ఫ్లెక్సీలో శ్రీనివాసరెడ్డి గారి ఫోటో వేయనే వేయకూడదు, ఆయనకి మాకు అసలు కుదరనే కుదరదని టీడీపీ క్యాడర్ కొన ఫ్లెక్సీని చింపేసే విధంగా చేసింది. చింపేసి ఆ ఫ్లెక్సీనే తీసేశారు.
పార్టీలో జేవ జాయిన్ అవ్వకముందే ఈ స్థాయిలో తీవ్ర స్థాయిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద తీవ్రమంటే తీవ్రమైన వ్యతిరేకత. పైపెచ్చు జనసేన పార్టీలో కానీ ఇప్పుడు జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నారంటే ఎంత చులకన భావం వచ్చిందో ఒకసారి ఆలోచించండి. గతంలో ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే ఒక రేంజ్ ఉండేది. ఒక రేంజ్ అంటే ఏ ఉదాహరణకి మనం ఎలక్షన్స్కి ముందు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫోటో లేకపోతే, ఫ్లెక్సీలో ఫోటో లేకపోతే మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయిద్దా అనే విధంగా ఆ స్థాయిలో ఉండేది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పరిస్థితి ఏంటంటే ఫ్లెక్సీలో ఫోటో వేస్తే చించి పడేస్తాం, ఆయన ఎవరు మా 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 ఫ్లెక్సీలో వేయటానికి, మీరు మా టీడీపీ ఫ్లెక్సీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఫోటో ఉండనే ఉండకూడదు అని టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు కానీ వార్నింగ్ ఇచ్చారు. అదేవిధంగా జనసేన పార్టీకి కానీ, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కి కానీ టీడీపీ వాళ్ళు వార్నింగ్ ఇచ్చే విధంగా అయింది. మీకు చిత్తశుద్ధి ఉంటే, జనసేన పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే గతంలో వైసీపీ పార్టీలో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద కేసులు పెట్టి కేసులు పెట్టించారు. ఆ కేసులను విత్డ్రా చేసుకుని అప్పుడు జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వండి అనే విధంగా సవాల్ విసిరారు. ఎంత దాను పైపెచ్చి ఇప్పుడు మంత్రి స్థాయి, వైసీపీలో ఉన్నప్పుడు మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు మంత్రి స్థాయిలో ఉన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు జనసేన లేకపోయి కూలి స్థాయికి వచ్చాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మహిళ అధికార ప్రతినిధి ఆమె పక్కన ఇలా చేతులు కట్టు చేతులు పట్టుకొని నిలబడ్డాడంటే ఇంకా మంత్రి కంటే ఇంక ఏ స్థాయికి, ఆ స్థాయి నుంచి దిగజారడమే ఏ పార్టీకి పోయినా కానీ. సీఎం పదకేం బాడలేడుగా జనసేన పార్టీలో. మొత్తానికి బాలినేని గారి రాజకీయ జీవితం జీరోకి వచ్చిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి జీరోకి వచ్చిందనే చెప్పు. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఉన్న గౌరవం కానీ, వైసీపీ పార్టీలో ఉన్న సపోర్ట్ కానీ ఇంక ఏ పార్టీకి రాదు. ఇప్పుడు జనసేన పార్టీలో జాయిన్ అవ్వకముందే పూర్తి ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పుకోవచ్చు.